దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, రండి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచన భాగాన్ని మనము చదువుకుందాం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా. దేవుని సహాయం కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన మా ప్రభువా, మా రక్షకుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక దినం ప్రభువా మాకు అనుగ్రహించి నీ వాక్యమును ప్రభువా మేము ధ్యానం చేసుకునే కృపనిచ్చావు. ఈ దినం ప్రభువా మీరు దిగివచ్చి నాతో మాతో మీరు మాట్లాడండి. అయా, మమ్మల్ని ఇంకా ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆత్మీయ అంతస్తులోనికి నడిపించండి. ఆత్మీయ మేలులతో, ఇహలోక మేలులతో మమ్మల్ని నింపండి, తృప్తిపరచండి, ఆశీర్వదించమని మా రక్షకుడు నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంగా అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియమంటి వారలారా, చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే దేవుణ్ణి మనము ఎలాగూ వెంబడించాలి, ఎలాగూ దేవుణ్ణి మనము వెంబడిస్తే మనము నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాం. దేవుడు మనకిచ్చేటువంటి సింహాసనం మీద మనము ఆసీనులం కాగలుగుతాం. నిత్య రాజ్యంలో మనం ఎలాగూ ఉంటాము అని అనేక విషయాలు ఈ లేఖన భాగంలో రాయబడి ఉన్నాయి. పేతురు భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు, మేము నిన్ను వెంబడించితిమి అంటున్నాడు. ఎలాగూ పేతురు దేవుణ్ణి వెంబడించాడు అంటే సమస్తమును విడిచిపెట్టి మేము నిన్ను వెంబడించితిమి. అపోస్తులందరి తరపున ఇక్కడ పేతురు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి అని పేతురు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులు, ఎవరైనా సరే దేవుణ్ణి వెంబడించే వాళ్ళు కొన్ని విడిచిపెట్టాలి, కొన్ని సంపాదించుకోవాలి. ప్రభునందు ప్రియులారా, మనమేం విడిచిపెట్టాలి? ఇక్కడ పేతురు భక్తుడు సమస్తమును విడిచిపెట్టాను అంటున్నాడు. మరి మనం కూడా విడిచిపెట్టవలసినవి ఏయో ఉన్నాయి. అవి ఏమిటి? మనం ఏం విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి? ఒకసారి మనము ఆలోచన చేద్దాం. ప్రభునందు ప్రియులారా, మొట్టమొదట దేవుణ్ణి మనం వెంబడించాలి అంటే మనం దేవుణ్ణి ఎలాగూ వెంబడించాలంటే పాపమును విడిచిపెట్టి మనము దేవుణ్ణి వెంబడించాలి. ప్రభునందు ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచన భాగం నుండి మనం గమనించినట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. ప్రభునందు ప్రియులరా, పౌలు భక్తుడు హెబ్రీలకు రాస్తూ చెబుతూ ఉన్నాడు, పాపమును విడిచిపెట్టి. మనం దేవుణ్ణి ఎలాగూ వెంబడించాలంటే పాపమును విడిచిపెట్టి మనము దేవుణ్ణి వెంబడించాలి. ప్రభునందు ప్రియులారా, పాపములో కొనసాగటం అనేది దేవుని చిత్తము కాదు, అది మన జీవమునకు కూడా మంచిది కాదు. పాపమును మనం విడిచిపెట్టి దేవుణ్ణి మనము వెంబడించాలి. ప్రభునందు ప్రియులారా, పాపమును చేస్తూ మనము దేవుణ్ణి వెంబడించకూడదు, కానీ పాపమును మనం విడిచిపెట్టాలి. ఈనాడు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ప్రభునందు ప్రియులరా, దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, పాపము మానలేనటువంటి వారు అనేక మంది ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో దేవుడు చెబుతూ ఉన్నటువంటి మాట ఒకసారి మనం గమనించినట్లయితే రెండవ పేతురు గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగవ వచన భాగము మనము గమనించినట్లయితే, వ్యభిచారిని చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారును. వచ్చిన భాగంలో మనం గమనించినట్లయితే పాపము మానలేని కన్నులు గలవారు. ప్రభునందు ప్రియులరా, మనము జయించలేనటువంటి పాపాలలో అతి ప్రాముఖ్యమైనది ఏమిటంటే కన్నులతో చేసే పాపము. పాపము మానలేని కన్నులు గలవారు. ప్రభునందు ప్రియులరా, కళ్ళ ద్వారా మనము పాపము చేస్తూ ఉన్నాం. పాపము మానలేని కన్నులు. ప్రభునందు ప్రియులరా, హవ్వ పాపం చేసిందంటే మొట్టమొదట తన కనుల ద్వారానే. ప్రభునందు ప్రియులారా, ఆ పండు చూచినప్పుడు అది రమ్యముగా కనబడింది. కాబట్టి కన్ను ద్వారా పాపము అనేది జరుగుతూ ఉంది. పాపము మానలేని కన్నులు గలవారు, పాపము మానలేని నోరు కలవారు, పాపము మానలేని శరీరము కలిగిన వారు, పాపము మానలేని ఆలోచనలు కలిగిన వారు. ప్రభునందు ప్రియులారా, ఏ స్థితిలో మరి మనం ఉన్నామో ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. దేవుణ్ణి మనము వెంబడించాలంటే పాపమును మనము విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ వచ్చిన భాగంలో మనం చూసినట్లయితే పాపము మానలేని కన్నులు గలవారు అంటున్నాడంటే ప్రభునందు ప్రియులారా, పాపమును మానటం అనేది అంత ఈజీ ఏమి కాదు. ప్రభునందు ప్రియులారా, అంత తేలిక కాదు. పాపమును మనము మానుకోవాలంటే, విడిచిపెట్టాలంటే అది చాలా కష్టమైన పని అన్నమాట. ప్రభునందు ప్రియులారా, అయితే దేవుణ్ణి వెంబడించాలంటే మనము పాపమును విడిచిపెట్టాలి. ప్రభునందు ప్రియులారా, పాపమును విడిచిపెట్టి దేవుణ్ణి మనము వెంబడించాలి.
రెండవదిగా మనం చూసినట్లయితే మనము దేవుణ్ణి ఎలాగూ వెంబడించాలంటే అతిక్రమములను విడిచిపెట్టి మనము దేవుణ్ణి వెంబడించాలి ప్రభునందు ప్రియులారా. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచన భాగము మనము చూసినట్లయితే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రభునందు ప్రియులారా, అతిక్రమములను విడిచిపెట్టువాడు, అతిక్రమములను మనము విడిచిపెట్టాలి. అతిక్రమములను ఎవరైతే దాచిపెట్టుకుంటారో, అతిక్రమములో అలాగే కొనసాగుతూ ఉంటారో ప్రభునందు ప్రియులరా, వాళ్ళు కనికరము పొందరు అని ఇక్కడ లేఖనం మనకు తెలియజేస్తూ ఉంది. అతిక్రమములను విడిచిపెట్టి మనము దేవుణ్ణి వెంబడించాలి. అతిక్రమములు అంటే ఏమిటి అంటే ప్రభునందు ప్రియులరా, దేవుని మాట వినకపోవటమే అతిక్రమం ప్రభునందు ప్రియులారా. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచన భాగము మనము గమనించినట్లయితే, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట విలువను ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. ప్రభునందు ప్రియులరా, ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినాలి అంటున్నాడు. ఆయన మీ అతిక్రమములను పరిహరింపడు. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ మాట వినాలి, వినకపోతే ఆయన మీ అతిక్రమములను పరిహరింపడు అంటున్నాడు. అంటే మాట వినకపోవటమే అతిక్రమము ప్రభునందు ప్రియులారా. అయితే మనము ఎల్లవేళలా ప్రతి సందర్భంలో దేవుని మాట వినాలి ప్రభునందు ప్రియులారా, దేవునికి లోబడాలి. అతిక్రమము అనేది మనలో ఉండకుండా చూసుకోవాలి. అతిక్రమములను విడిచిపెట్టి మనము దేవుణ్ణి వెంబడించాలి ప్రభునందు ప్రియులారా. దేవుని మాటను మీరినప్పుడల్లా మనం ఏం చేస్తున్నామంటే అతిక్రమము చేస్తూ ఉన్నాం. ఆదాము చేసింది ఇదే ప్రభునందు ప్రియులారా. ఆదాము దేవుని మాటకు లోబడకుండా ఆయన అతిక్రమము చేశాడు. అందుకే పాపం అనేది ప్రవేశించింది. రోమాపత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచన భాగములో మనము చూసినట్లయితే, అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి. ప్రభునందు ప్రియులారా, ఆదాము ఏం చేశాడు? అతిక్రమము అంటే దేవుని మాటకు లోబడలేదు, దేవుని మాట వినలేదు ప్రభునందు ప్రియులారా. ఆదాము అతిక్రమము చేశాడు.
అందుకే ఈ లోకంలోనికి పాపం అనేది ప్రవేశించింది. అయితే ప్రభునందు ప్రియులారా, దేవుణ్ణి వెంబడించాలంటే మనము పాపమును విడిచిపెట్టాలి. దేవుణ్ణి వెంబడించాలంటే మనము అతిక్రమములను విడిచిపెట్టి దేవుణ్ణి మనము వెంబడించాలి ప్రభునందు ప్రియులారా. అయితే దేవుడు మన మీద ఒక దోషారోపణ మోపుతూ ఉన్నాడు ప్రభునందు ప్రియులారా. ఏంటంటే, బాల్యము నుండి నీవు నా మాట వినకపోవుట నీకు వాడుక అని దేవుడు ఒక దోషారోపణ మన మీద మోపుతూ ఉన్నాడు. వాడుక అంటే ఏమిటంటే అలవాటు. దేవునికి లోబడకుండా, దేవుని మాట వినకుండా ఉండటం మనకి అలవాటుగా మారిపోయింది అని దేవుడు చెబుతూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథములో మనము చూసినట్లయితే ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచన భాగములో, నీ క్షేమ కాలములలో నీతో మాటలాడి తిని గాని నేను విననని నీ వంటివి, నా మాట వినకపోవుటే నీ బాల్యము నుండి నీకు వాడుక. ప్రభునందు ప్రియులరా, ఎంత తీక్షణమైనటువంటి ఆరోపణ దేవుడు చేస్తున్నాడంటే, నా మాట విననని నీ వంటివి, ఇది నీ బాల్యము నుండి నీకు వాడుక. అంటే నీవు పుట్టింది మొదలుకొని, నీ బాల్యము నీకు ఊహ తెలిసింది మొదలుకొని దేవుని మాటను వినకపోవటం నీకు అలవాటుగా వస్తూ ఉంది. నీవు అలవాటు చేసుకున్నావు, దేవుని మాట వినకూడదని అలవాటు చేసుకున్నావు. ప్రభునందు ప్రియులారా, అతిక్రమము చేస్తూ ఉన్నావు. ఒకవేళ మనము ఈ స్థితిలో ఉన్నామేమో ఒకసారి మనల్ని మనము పరీక్ష చేసుకోవాలి. దేవుణ్ణి వెంబడించేవాడు ఎలాగూ వెంబడించాలంటే పాపమును విడిచిపెట్టాలి, అతిక్రమములను విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి. మూడవదిగా ప్రభునందు ప్రియులరా, మనం దేవుణ్ణి వెంబడించాలి అంటే మూడవదిగా మనము చెడ్డ మార్గములను విడిచిపెట్టాలి. యిర్మీయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము నాలుగు ఆరు వచ్చిన భాగాలు కలిసి ఉన్నాయి. మనం గమనించినట్లయితే, మీ చేతి పనుల వలన నాకు కోపము పుట్టించకుండునట్లును, నేను మీకు ఏ బాధయు కలుగజేయకుండునట్లును అన్య దేవతలను అనుసరించుటయు వాటిని పూజించుటయు వాటికి నమస్కారము చేయుటయు మాని మీరందరూ మీ చెడ్డ మార్గమును మీ దుష్ట క్రియలను విడిచిపెట్టి తిరిగిన ఎడల. ప్రభునందు ప్రియులరా, మీరందరూ చెడ్డ మార్గములను విడిచిపెట్టి తిరిగిన ఎడల. మనమందరం కూడా దేవుణ్ణి వెంబడించాలంటే మూడవదిగా మన చెడ్డ మార్గములన్నిటిని కూడా విడిచిపెట్టాలి ప్రభునందు ప్రియులారా. చెడ్డ మార్గము అంటే ఏమిటంటే ప్రభునందు ప్రియులారా, మన ఆలోచన ప్రకారము, మన ఇష్ట ప్రకారము మనము నడుచుకోవటమే చెడ్డ మార్గం ప్రభునందు ప్రియులారా. మన ఇష్టానుసారంగా మనం నడవటం అంటే దేవుని ఆలోచనకు తావు ఇవ్వకుండా, దేవుని చిత్తానికి మనము లోబడకుండా, మన ఇష్టానుసారంగా మన ఆలోచన ప్రకారం మనం నడవటమే చెడ్డ మార్గము. యెషయా గ్రంథంలో మనం గమనిస్తే ఈ మాట తేటగా రాయబడి ఉంది. అరవై ఐదవ అధ్యాయము రెండవ వచన భాగము, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ప్రభునందు ప్రియులారా, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు. చెడు మార్గం అంటే ఏమిటంటే దేవుని చిత్తముతో పని లేదు, దేవుని ప్రణాళికతో పని లేదు, దేవుని ఉద్దేశాలతో పని లేదు. మన ఆలోచనలు ఏమైతే ఉన్నాయో వాటి ప్రకారం మనం నడవటమే చెడ్డ మార్గము అని దేవుడు ఇక్కడ స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ప్రభునందు ప్రియులారా, అసలు క్షమించటానికి వీలు లేనటువంటి నిత్య నరకానికి వెళ్ళేటువంటి చెడ్డ మార్గములు ప్రధానంగా మూడున్నాయి ప్రభునందు ప్రియులారా. మనం గమనిస్తే ఆ మూడేమిటో యూదా పత్రిక పదకొండవ వచన భాగములో, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురతముగా పరిగెత్తిరి, కోరాహు చేసినట్లు తిరస్కారము చేసి నశించిరి. ప్రభునందు ప్రియులారా, ఈ మూడు మార్గములలో మనము నడిచినట్లయితే మనము ఖచ్చితంగా మరి నరకానికి మనం వెళ్తాం ప్రభునందు ప్రియులారా. ఇది చాలా చెడ్డ మార్గములు. మరి ఏంటంటే కయీను నడిచినటువంటి మార్గం అంటే నరహత్య చేస్తూ ఉన్నాడన్నమాట. కయీను మార్గము అంటే నరహత్య చేస్తూ జీవించాడు. అలాగే బిలాము నడిచినటువంటి మార్గము ఏమిటంటే దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాలను, దేవుని ప్రణాళికను ప్రక్కన పెట్టి ఆతురతముగా మరి స్వలాభము కోసము, ధనము కోసము, బహుమానాల కోసము పరిగెత్తటమే ప్రభునందు ప్రియులారా. అది తప్పు త్రోవ, తప్పు మార్గము, చెడ్డ మార్గము. అలాగే ఇక్కడ కోరాహు మార్గము ఏమిటంటే దేవుని మీద, దేవుని యొక్క ప్రవక్తల మీద తిరగబడటం ప్రభునందు ప్రియులారా. ఈ మూడు మార్గాల గుండా, ఈ చెడ్డ మార్గాల గుండా ఎవరైతే నడుస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ప్రభునందు ప్రియులారా నిత్య నరకానికి వెళ్తారు ప్రభునందు ప్రియులు. వారిలో నిత్య జీవం అనేది ఉండదు. వారు దేవుడు యొక్క రాజ్యములో సింహాసనాన్ని అధిరోహించడం అనేది ఉండదు ప్రభునందు ప్రియులారా. వారికి బహుమానాలు ఉండవు ప్రభునందు ప్రియులారా. దేవుడు వారికి ఏది ఇవ్వడను. ఈ మూడు మార్గములలో ఎవరైతే నడుస్తూ ఉన్నారో, ఈ తప్పు త్రోవలలో ఎవరైతే చెడ్డ మార్గంలో నడుస్తూ ఉన్నారో వాళ్ళకి ఎలాంటి మరి బహుమానం ఉండదు, వారికి నిత్య జీవం ఉండదు, వారికి దేవుడిచ్చేటువంటి సింహాసనం ఉండదు ప్రభునందు ప్రియులారా. కాబట్టి దేవుని వాక్యం చెబుతుంది ఏంటంటే, దేవుణ్ణి వెంబడించేవాడు చెడ్డ మార్గములను విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి. ప్రభునందు ప్రియులారా, మరొక మాటను మనం గమనిస్తే, ఎవరైతే చెడ్డ మార్గంలో నడుస్తూ ఉంటారో దేవుడు వారి ప్రార్థన కూడా వినడు. ప్రభునందు ప్రియులారా, ఎవరైతే చెడ్డ మార్గంలో నడుస్తూ ఉంటారో దేవుడు వారి పాపములను క్షమించడు. ఎవరైతే చెడ్డ మార్గంలో నడుస్తూ ఉంటారో వారిని దేవుడు స్వస్థపరచడు అని లేఖనము తేటగా తెలియజేస్తూ ఉంది. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచ్చిన భాగము గనుక మనము చూసినట్లయితే ప్రభునందు ప్రియులారా, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఎవరైతే తమను తాము తగ్గించుకొని చెడు మార్గమును విడిచిన ఎడల అన్నాడు, వారి ప్రార్థన నేను వింటానంటున్నాడు, వారి పాపములను నేను క్షమిస్తాను అని అంటున్నాడు, వారి దేశమును నేను స్వస్థపరుస్తాను అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రభునందు ప్రియులరా, మరి చెడ్డ మార్గంలో నడుచుకుంటే ఎంత నష్టమో దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి మనము వెంబడించాలంటే చెడ్డ మార్గములను మనము విడిచిపెట్టాలి ప్రభునందు ప్రియులారా. నాలుగవదిగా మనం చూస్తే ప్రభునందు ప్రియులారా, దేవుణ్ణి వెంబడించాలంటే మనము వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాలి. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి మనము వెంబడించాలి. అపోస్తుల కార్యాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచన భాగములో మనము చూసినట్లయితే, అయ్యలారా మీరెందుకు ఇలాగూ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం అంటే స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమునకు భూమికిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. ప్రభునందు ప్రియులారా, మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి అంటున్నాడు. విడిచిపెట్టి మనం దేవుని వైపు తిరగాలి, దేవుణ్ణి మనము వెంబడించాలి. వ్యర్థమైన వాటిని మనము విడిచిపెట్టాలి. వ్యర్థమైనవి అంటే ప్రభునందు ప్రియులారా ఎందుకు పనికిరానివి, వాటి వలన ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైనటువంటివి ఉన్నాయి, వ్యర్థమైన మాటలు ఉన్నాయి, వ్యర్థమైన ఆలోచనలు ఉన్నాయి, వ్యర్థమైన పనులు ఉన్నాయి ప్రభునందు ప్రియులారా. వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టి దేవుణ్ణి మనము వెంబడించాలి ప్రభునందు ప్రియులారా.
యెహెజ్కేలు గ్రంథము పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచన భాగంలో వ్యర్థమైన మాటలు మనకి కనబడుతూ ఉన్నాయి. కావున ప్రభు అయిన యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, మీరు వ్యర్థమైన మాటలు పలుకుచు నిరర్ధకమైన దర్శనములు కనుచున్నారు గనుక నేను మీకు విరోధిని, ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ప్రభునందు ప్రియులరా, ఎవరైతే వ్యర్థమైన మాటలు పలుకుతూ ఉన్నారో వాళ్ళకి దేవుడు విరోధి అవుతాడు. ప్రభునందు ప్రియులరా, వ్యర్థమైన మాటలు మనం విడిచిపెట్టాలి. అలాగే ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే వ్యర్థమైన పనులు మనకి కనబడుతూ ఉంది. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాస అంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. ఇక్కడ సొలొమోను చెప్తున్నాడు, నేను చేసిన పనులన్నీ వ్యర్థమైనవిగా కనపడెను. ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైన పనులు, వ్యర్థమైన మాటలు, అలాగే వ్యర్థమైన ఆలోచనలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టాలి ప్రభునందు ప్రియుల. అపోస్తుల కార్యాల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచన భాగము మనం చూసినట్లయితే, అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి. ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైన ఆలోచనలు వీటన్నిటిని కూడా మనం విడిచిపెట్టాలి. వ్యర్థమైనటువంటి ఆలోచనలు, వ్యర్థమైనటువంటి పనులు, వ్యర్థమైన మాటలు, వీటన్నిటిని కూడా మనం విడిచిపెట్టి దేవుణ్ణి మనము వెంబడించాలి ప్రభునందు ప్రియులారా. చదవబడిన మూలవాక్యంలో ఒకసారి మనం చూస్తే మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచన భాగంలో పేతురు భక్తుడు అంటున్నాడు, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి అని పేతురు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. పేతురు ఏమి విడిచిపెట్టాడంటే సమస్తమును విడిచిపెట్టాను అని పేతురు భక్తుడు మాట్లాడుతున్నాడు. సమస్తము అంటే పాపమును విడిచిపెట్టాడు, అతిక్రమములను విడిచిపెట్టాడు, చెడ్డ మార్గములను విడిచిపెట్టాడు, వ్యర్థమైన వాటిని విడిచిపెట్టాడు. ప్రభునందు ప్రియులారా, దేవునికి ఏదైతే ఆటంకంగా ఉన్నదో, తన భక్తికి ఏదైతే ఆటంకంగా ఉన్నదో, దేవునికి ఏదైతే ఇష్టం లేదో, దేవుని చిత్తం ఏదైతే కాదో దానంతటిని కూడా విడిచిపెట్టాడు. అయితే ప్రభునందు ప్రియులరా, ఇక్కడ పేతురు భక్తుడు మరొక మాట అడుగుతున్నాడు ఏంటంటే, సమస్తమును విడిచిపెట్టి నేను వెంబడించాము, మాకేమి దొరుకును అని పేతురు భక్తుడు అడుగుతున్నాడు. అయితే ప్రభునందు ప్రియులరా, ఎవరైతే పాపమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారో, ఎవరైతే అతిక్రమములను విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారో, ఎవరైతే చెడ్డ మార్గములను విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారో, ఎవరైతే వ్యర్థమైనవి విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా దేవుడు ప్రపంచ పునర్జన్మమునందు దేవుడు కూర్చున్నటువంటి సింహాసనము మీద ప్రతి ఒక్కరిని కూడా కూర్చుండబెట్టబోతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచన భాగము మనం చూసినట్లయితే, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనుల మీద ఆసీనులై ఇజ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. ప్రభునందు ప్రియులారా, మరి ఈ యొక్క ప్రపంచ పునరుజ్జన్మమునందు అంటే క్రొత్త భూమి క్రొత్త ఆకాశమును దేవుడు చేసిన తర్వాత ఇప్పుడున్నటువంటి భూమి, ఇప్పుడున్నటువంటి ఆకాశము, ఇప్పుడున్నటువంటి పంచభూతాలన్నీ కూడా లయమైపోతాయి, కాలిపోతాయి. తర్వాత దేవుడు క్రొత్త భూమిని క్రొత్త ఆకాశమును దేవుడు చేస్తాడు. ప్రభునందు ప్రియులారా, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనము గనుక మనం చూసినట్లయితే, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కిటమైన వ్రేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. ఇట్లివన్నీ లయమైపోవును గనుక ఆకాశములు తగులుకొని లయమైపోవునట్టు పంచభూతములు మహావ్రేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ప్రభునందు ప్రియులరా, మరి ఆకాశములు, పంచభూతములు, భూమి, దాని మీద ఉన్నటువంటి కృత్యములన్నీ కూడా కాలిపోతాయి అంటున్నాడు. అంటే ఇప్పుడున్నటువంటి భూమి ఆకాశములన్నీ కూడా కాలిపోతాయి. మరలా దేవుడు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చేస్తాడు. ప్రభునందు ప్రియులారా, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచ్చిన భాగము మనం చూసినట్లయితే, అంతటి నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశము మొదట భూమియు గతించిపోయెను. ప్రభునందు ప్రియులరా, అంతటి నేను కొత్త ఆకాశము కొత్త భూమిని చూశాను, మరి పాతవి గతించిపోయాయి. మొదటిది అంటే ముందున్నటువంటి పాత భూమి పాత ఆకాశము గతించిపోతున్నాయి అని ఇక్కడ మనము గమనిస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఎవరైతే దేవుణ్ణి పాపము విడిచిపెట్టి వెంబడించారో, ఎవరైతే అతిక్రమములను విడిచిపెట్టి వెంబడించారో, ఎవరైతే చెడ్డ మార్గములను విడిచిపెట్టి వెంబడించారో, ఎవరైతే వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించారో వాళ్ళందరూ కూడా ఆ కొత్త భూమి కొత్త ఆకాశము దేవుడు చేసిన తర్వాత ఆ నిత్యమైన ఉన్నతమైనటువంటి ఆ లోకంలో వారు దేవుని సింహాసనం మీద కూర్చొని ఇశ్రాయేల్ అందరికీ కూడా తీర్పు తీరుస్తారు అని దేవుడు ప్రకటిస్తున్నాడు. నీవు సింహాసనాసీనుడు కావాలంటే ప్రభునందు ప్రియులరా, పేతురు ఎలాగైతే సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాడో అలాగే నీవు వెంబడించాలి. ఎప్పుడైతే నీవు సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తావో అప్పుడు నీవు సింహాసనాసీనుడు అవుతావు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, మరి మనం దేవుణ్ణి ఎలాగూ వెంబడిస్తున్నావు? ఒకవేళ పాపం చేస్తూ వెంబడిస్తున్నావా? ఒకవేళ అతిక్రమం చేస్తూనే వెంబడిస్తున్నావా? ఒకవేళ చెడ్డ మార్గంలో నడుచుకుంటూనే వెంబడిస్తున్నావా? వ్యర్థమైన వాటిని చేస్తూనే దేవుణ్ణి వెంబడిస్తున్నావా? అయితే నీవు ఎంత మాత్రము కూడా నిత్య జీవం పొందలేవు. నీవు సింహాసనం మీద ఆసీనుడు కాలేవు. నీవు ఎంత మాత్రం కూడా పరలోకము రావు. ప్రభునందు ప్రియులారా, దేవుడు నీ ప్రార్థన వినడు, నీ పాపములు క్షమించలేడు. ప్రభునందు ప్రియులారా, ఒకసారి మనల్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుణ్ణి మనం ఎలాగో వెంబడిస్తున్నాం? దేవుణ్ణి ఎలాగో మనం వెంబడించాలంటే పేతురు వెంబడించినట్లుగా మనం వెంబడించాలి. అప్పుడు మనమందరం కూడా దేవుడు సృజించనై ఉన్నటువంటి ఆ కొత్త భూమి, కొత్త ఆకాశము, ఆ కొత్త ప్రపంచంలో మనమందరం దేవునితో పాటు సింహాసనము ఆసీనులమై ఇశ్రాయేలు పన్నెండు గోత్రములకు మనము తీర్పు తీర్చేటువంటి న్యాయాధిపతులుగా మనం ఉంటాము. దేవుడు అలాంటి ఉన్నతమైన స్థితి మనందరికీ అనుగ్రహించునుగాక. రండి మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మిక్కిలి గొప్ప దేవ, మీకు వందనాలు. మా కొరకు నీవు నా ప్రభువ నియమించినటువంటి సిద్ధపరిచిన ఉన్నతమైన అంతస్తును బట్టి, మేలును బట్టి ప్రభువ, మాకు ఇవ్వదలిసినటువంటి ప్రభువ ఉన్నతమైన మహిమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువ, అయ్యా అదిగో పేతురు భక్తుడు నిన్ను వెంబడించినట్లుగా అయ్యా మేమందరము నిన్ను వెంబడించే కృపను అయ్యా మాకు అందరికీ మీరు అనుగ్రహించి సహాయం చేయండి. మేమందరము సింహాసనాసీనులుగా అయ్యా మేముండునట్లుగా మీరే కృప చూపించి బలపరచండి. మా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మా రక్షకుడు నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి వినయం గడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.